ఒకటో కొరింథీ రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
ప్రకృతి సంబంధియైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
చూడండి, ప్రకృతి సంబంధమైనటువంటి మనిషి అంట దేవుని ఆత్మ సంగతులు ఏం చేస్తాడంట? వివేచి. అర్థమైందా? మన దేవుడు ఏమై ఉన్నాడు? ఆది కాండము ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఏముంది? రెండో వచనంలో దేవుని ఆత్మ జలముల పైన అల్లాడు. మన దేవుడు ఏమై ఉన్నాడు ఈ రోజున? మన దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఆత్మతో మన ఆత్మను ఏం చేస్తాడంట? కడిగి ఏం చేస్తాడంట? ఏకాత్మ. ప్రభుతో కలుసుకునేవాడు ఏకాత్మ అయి ఉన్నాడు. ప్రభుతో కలుసుకునేటువంటి వాడు ఎలా ఉంటాడంట? ఏకాత్మ అంటున్నాడు దేవుడు. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ప్రకృతి సంబంధమైన మనుషులు ఏం చేస్తాడంట? వాడు ఏం చేస్తాడంట? ఆత్మ సంగతులను మరి ఆత్మ విషయములను అంగీకరింపడు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇక్కడ చెప్తున్నాడు, ఆత్మ విషయములను ఏం చేస్తాడంట? ప్రకృతి సంబంధమైన మనుషుడు దేనిని అంగీ ఆ అది అతనికి ఎలా ఉంటుందంట? వెర్రితనముగా ఉంటుంది. ఇప్పుడు అందరు యెరూషలేము ఇటుంది, తెలంగాణ ఎవరు బయట వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే ఏం చేస్తారు వాళ్ళు? పిచ్చెక్కింది ఈ పాస్టర్కి, వీళ్ళకి కూడా పిచ్చెక్కింది అంట. అర్థమైందా? నాకు ఒకటే చెప్పాడు, యెరూషలేము పట్టణం వైపు మరి దానియేలు ప్రార్థించాడా లేదా? ప్రార్థించాడా లేదా? మరి అతనికి ఏమైనా అయిందా సింహాల బోన్లు వేసినప్పుడు కూడా? ఈరోజు దేవుడు యెరూషలేము పట్టణం అనేటువంటి ఆ పట్టణానికి సాదృశ్యమైన క్రీస్తు సంఘము వైపు మరి ఎప్పుడైతే మనం చేతులు ఎత్తుతామో హండ్రెడ్ పర్సెంట్ దేవుడు అక్కడ ఆ సన్నిధిలో కూర్చొని సింహాసనాసీనుడైన దేవుడు మన మొరను ఆలకించవే కాకుండా ఆయన కొన్ని బుక్స్ పడేయటం నేను చూస్తున్నాను. మీ విన్నపాలు రాసుకోండి, ఈ సంఘాన్ని నేను ప్రేమిస్తున్నా, నా మహిమతో నింపాను, నా ఆత్మతో అభిషేకించాను, నా సన్నిధి ఈ సంఘానికి తోడుగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇష్టమైన సంఘముగా భూమి మీద ఈ జేఎఫ్హెచ్ఎం సంఘాన్ని దేవుడు నిర్మించారని చెప్తున్నాడు. నా యేసుకే మహిమ కలుగున గాక. ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ అవి ఆత్మానుభవము చేతనే వివేచింప. నాకు దేవుడు చెప్తాడు, ప్రపంచంలో గొప్ప సంఘముగా చేస్తా అన్నాడు. నమ్ముతావా? ఇక్కడ జనం చూస్తే ఎట్లున్నారు? డబ్బు అట్లానే ఉంది, జనం అట్లానే ఉన్నారు. అర్థమైందా? మనుషులు చూస్తే కూడా అవిశ్వాసం అంతా, ప్రపంచంలో అవిశ్వాసం అంతా వాళ్ళలో ఉన్నట్టు ఉంటుంది. అసలు ఎంత వేదన అంటే నాకు సంఘంలో ఎవరికైనా ఒకరికి కష్టం వస్తే నా పరిస్థితి ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి నేను చచ్చిపోదాం అన్నట్టు అనిపిస్తుంది నాకు. అలాంటి పరిస్థితి ఎట్లుందంటే చెరుకు రసం స్థానంలోకి వెళ్తున్నట్టే ఉంది నా బతుకు. వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ బాధ, ఆ కన్నీరు, ఆ వేదన, ఆ కష్టము, ఆ దుఃఖము, ఆ సమస్య చూసినప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఎంత చెప్పినా వినరు వాళ్ళు.
చివరికి నేను ఎట్లుందంటే చెరుకు రసం స్థానంలో పెట్టి తోసి ఆ రసం అంతా లాగి మళ్ళీ తిప్పి లాగి మళ్ళీ తిప్పి రాగి అల్లం మళ్ళీ నిమ్మకాయసి మళ్ళీ తిప్పి లాగి రసం పీల్చేదాకా ఎందుకు నా బతుకు అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది ఒకసారి. నా సమస్యల గురించి నేను ఏడవట్లా. ఒక్కొక్కరి సమస్య చెప్తున్నప్పుడు, ఆ బాధ చెప్తున్నప్పుడు, ఆ వేదన చెప్పినప్పుడు, ఆ కష్టం చెప్పినప్పుడు, ఆ ఉపద్రవం, ఆ బంధకాలు చెప్పినప్పుడు అర్థం కాదు. దేవుడు చెప్తున్నాడు, ప్రకృతి సంబంధమైన మనిషిగా నీవు ఉన్నావా? ఆత్మ సంగతులను ఏం చేద్దాం, నువ్వు అంగీకరించు. నేను లక్ష మంది ముందు ఆరాధన, మన సంఘంలో మన మినిస్టర్ లక్ష మంది ముందు ఆరాధన చేస్తున్నట్టు చూసి ఎవరిని? ప్రమీల అన్న అనుకోండి, ఏముంది? ప్రకృతి సంబంధ, ఆత్మ సంబంధ. ఈ సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ దేవుడు అపర కుబేరులుగా చేస్తానంటున్నాడు దేవుడు. నీ కొండల సంటలు చూస్తావా? నీ సామర్థ్యాన్ని చూస్తావా? నీ స్తోమతను చూస్తావా? నీ పరిస్థితి చూస్తావా? ధనవంతుడైనటువంటి దేవుణ్ణి చూస్తావా?